తాళ్లరేవు మండలం పటవల పైడా గ్రూప్ విద్యా సంస్థల్లోని ఇంజనీరింగ్ కళాశాలల్లో Kakinada JNTU university director doctor KVSG Muralikrishna ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి వ్యక్తిత్వ వికాసం, నేటి విద్యా విధానంలోని సవాళ్లు అనే అంశంపై జరిగిన సదస్సులో ప్రసంగించారు. ఇంజినీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి అనేక విషయాలు సులభంగా అవగాహన చేసుకునే విధానాలను స్థానిక విధానంలో బోధించారు. ప్రణాళిక బద్ధంగా విషయ అవగాహనతో చదివితే అదే విద్యార్థులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి దోహదపడుతుందని తెలిపారు. నేటి విద్యార్థులు ఏదో ఒక అంశంలో మాత్రమే నిపుణత కలిగి ఉంటే వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కానీ అన్ని అంశాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడం ద్వారా తక్కువ వ్యవధిలో ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం ఉందని అన్నారు. భారతీయ యువతకు ప్రపంచాన్ని ప్రభావితం చేసే శక్తి ఉందని, మొత్తం దేశ జనాభాలో 54% యువత ఉన్నారని, ప్రపంచంలోని అమెరికా, యూకే, యూరోపియన్ దేశాలైన జర్మనీ, ఫ్రాన్స్, జపాన్, పోలాండ్ మొదలైన దేశాలలో లక్షలాది మంది భారతీయ యువకులు వివిధ రంగాలను శాసించే స్థాయిలో ఉన్నారని చెప్పడానికి భారతీయులందరికీ గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిని యాజమాన్యం తరపున దుస్సాలువా జ్ఞాపికతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice principal Ravikumar, principal doctor Suryaprakash, doctor Vamsi, D Ravindrareddy, dean doctor Veerabhadrarao, secretary Satyasriram, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Tech course is offered. దానికి civil engineering, mechanical engineering, electrical engineering, computer science, electronics అన్ని బ్రాంచ్ వాళ్ళు దానికి ఎలిజిబుల్. బేసిక్ నాలెడ్జ్ అంటూ ఉంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఏంటి దీని ప్రకారం ఏంటి ఎలాగ యూజ్ చేస్తారు రిమోట్ సెన్సింగ్ అంటే, ఎక్కడి నుంచో పిక్చర్ తీస్తాడు ఒకటి, ఒక పెద్ద ఏరియా పిక్చర్ తీస్తాడు. ఆ పిక్చర్ బ్లూ కలర్ ఉందనుకో, it represents water. Light blue ఉందనుకో, depth of water less than 10 meter అని అర్థం. బ్లాక్ కలర్లో ఉంది. ఇవన్నీ ఎగ్జామినేషన్లో నువ్వు డైరెక్ట్గా రాసేయడమే. క్వశ్చన్ పేపర్ క్వశ్చన్తో సంబంధం లేదు, ఏదో క్వశ్చన్కి ఆన్సర్గా రాసేయాలి. మనకున్న నాలెడ్జే ఇంత, దాన్ని ఉన్నతో ఎక్కడో అక్కడ వాడాలి. బ్లాక్ కలర్ రిప్రజెంట్ చేసిందంటే అర్థం ఏంటి? Depth is more than 300 meter. అంటే depth of the water green colour represents 3 meter కన్నా తక్కువ ఉందనుకో, లైట్ గ్రీనిష్ కలర్లో వస్తాయి మ్యాప్. ఆ